Vizianagaram 1 town and 2 town పరిధిలో ఈ మధ్యకాలంలో కొన్ని మోటార్ సైకిల్ దొంగతనాలు జరిగాయి. దానికి సంబంధించి 13 కేసెస్లో ఇద్దరు ముద్దాయిలని ఈరోజు అరెస్ట్ చూపించడం జరిగింది. So Vizianagaram 1 town and 2 town పరిధిలో ఈ 13 మోటార్ సైకిల్ అఫెన్సెస్ అన్ని దాంట్లో బుల్లెట్ ఎన్ఫీల్డ్ చాలా కాస్ట్లీ మోటార్ సైకిల్స్. సో మనం రికవరీ చేసిన దాంట్లో 11 బుల్లెట్ ఎన్ఫీల్డ్ మోటార్ సైకిల్స్ ఉన్నాయి, రెండు R15 motor cycles ఉన్నాయి. ఈ అన్ని మోటార్ సైకిల్స్ విలువ కలిపి అరౌండ్ 26 ల్యాక్స్ దాకా ఉంటుంది. సో ఈ దొంగతనాలు ఉప్పుదాల రాము అలియాస్ డీజే, ఇతని మీద ఇంతకుముందు కూడా 10 mobile theft, motor cycle theft కేసులు ఉన్నాయి. అతని మీద సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. ఆ షీట్ ఉన్నా కూడా ఇతను మళ్ళీ బయటికి వచ్చి, జైలు నుంచి బయటికి వచ్చి మళ్ళీ ఈ లాస్ట్ 2 మంత్స్లో ఇవి 13 దొంగతనాలు చేయడం జరిగింది. 13 మోటార్ సైకిల్స్ అతను దొంగతనం చేసి A2 Muddada Naveen అనే అతనికి ఇవ్వడం జరిగింది. సో ఆముదాల వలస, శ్రీకాకుళం సంబంధించిన అతను. సో మనం ఈ కన్ఫెషన్ ఇచ్చినాక ఈ రాము దగ్గర మనకి 7 మోటార్ సైకిల్స్ రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా ముద్దాడ నవీన్ దగ్గర 6 మోటార్ సైకిల్స్ రికవరీ చేయడం జరిగింది. సో మొత్తం 13 motor cycles, 26 lakhs worth motor cycles ఈరోజు రికవర్ చేసి ఓనర్స్కి మళ్ళా రిటర్న్ చేయడం జరుగుతుంది. ఈ కేసులో మంచి పని చేసిన ఎస్ఐ, డిఎస్పి విజయనగరం ఆధ్వర్యంలో SI Surendra Naidu and HC Ramanarao, PC Shiva, PC Gaurishankar, PC Srinivas and WPC Manju, వీళ్ళందరినీ సర్టిఫికేట్స్ ఇచ్చి అభినందిస్తున్నాము.